నువ్వు ఆడు. మౌట్సంగా వేయాలి. 6.
మేము ఆడతాం ఇది పాముల పటం.
మేము ఆడతాం అత్తమ్మ.
అవునా, సరే అయితే మీకు వేరే చూపిస్తాను vaikuntapali. వీళ్ళు తీసుకొని పోని, మీరు బయట ఆడుకోకండి మా పిల్లలు, మీరు బయట ఆడుకోకండి. అది మడతపడకుండా పెట్టండి.
ఎందుకు ఇప్పుడు ఇది పెడుతున్నావమ్మా? Snake and ladder. Snake and ladder అంటే ఇది ఎందుకు? ఇది స్నేక్ అండ్ ల్యాడర్.
ఇది కూడా అదే, అప్పుడు మేము ఆడేది అనమాట. ఇప్పుడు ఆడేది ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలు ఆడేది. ఇప్పుడు మీరు ఇది ఆడి దీని అర్థం మీరు తెలుసుకోవాలి.
మరి మేము ఆడే స్నేక్ అండ్ ల్యాడర్లో స్నేక్స్ ల్యాడర్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ బొమ్మలు పదాలు అన్నీ రాసున్నాయి. మాకు వీటి అర్థం ఏందో తెలీదు. మేము ఎట్లా ఆడాలి?
అది చదివితే, పదాలు చదివితే అర్థమవుతుంది. ఈ గల్లు 11 గల్లు ఉంటాయి, 11 వరుసలు ఉంటాయి. అంటే అన్ని గల్లు 121. ఇది మనిషి వయస్సు 121 వరకు ఉంటుంది అని. దీంట్లో నిచ్చెనలు పాములు ఉంటాయి. ఉంటే దాని అర్థము కష్ట సుఖ, మనిషి జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి అని. సుఖాలు అంటే నిచ్చెనలు, కష్టాలంటే పాములు. అది కష్టాలు వచ్చినాయని పాము నోట్లో పడితే కిందికి వస్తాం కదా, అది కష్టాలు వచ్చినట్టు. కనుక కష్టాలు వచ్చినప్పుడు మనము కుంగిపోకూడదు. మళ్ళీ మళ్ళీ మనం లేచి నిచ్చెనలు ఎక్కేదానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడో ఒకసారి మన గోల్ మనము అట్లా నిచ్చెనలు ఎక్కుంటూ ఎన్ని కష్టాలున్నా మన నిచ్చెనలు ఎక్కుంటూ మనం అనుకున్న గోల్ చేరగలుగుతాము. మన గోల్ ఏమి? వైకుంఠానికి చేరడము, పరమపదానికి చేరడం అనమాట. ఇప్పుడు దీంట్లో బాణాలు ఉన్నాయి, అంటే పైకి దూసుకుపోమని అర్థము. పుష్పం ఉంది, పుష్పంలా వికసించి సువాసనలు అందరికీ వెదజల్లమని. పావురం ఉంది అంటే శాంతిగా ఉండాలి అని అర్థము. కోతి ఉంది, సంచలత్వం ఉండకూడదు అని అర్థము. ఇప్పుడు చూడు, 19 అంటే టీనేజ్ అని అర్థము. అక్కడ అప్పుడు జ్ఞానం అప్పుడప్పుడే మనకు వస్తూ ఉంటుంది. అట్లా జ్ఞానంతో నిచ్చెనెక్కి గోలోకానికి చేరుతామన్నమాట. ఇప్పుడు నిష్టగా ఉంటే తపోలోకానికి వెళ్తాము. ఇది యాగం ఉంది. యాగం అంటే యాగాలు చేస్తే మనము స్వర్గలోకం చేరుతాము. యోగి యోగం చేస్తే ఇక్కడ సాధుత్వం వస్తుంది. చిత్తశుద్ధి ఉంటే మహాలోకం చేరుతాము, మహాలోకం చేరుతాము. వైరాగ్యం ఉంటే వైకుంఠం అన్నమాట. అప్పుడు మనం చాలా దగ్గరలో ఉంటాం వైకుంఠానికి వస్తే అన్నమాట. చిత్తశుద్ధి ఉంటే మనం వైకుంఠానికి రావడానికి చాలా దగ్గరలో ఉంటాము. ఈ పాములు ఉన్నాయి. కర్కోటకుడు అంటే కర్కశంగా ఉంటే మనము పంది జన్మ ఎత్తుతామన్నమాట.
అహంకారము, మన అహంకారం ఉంటే రాక్షసత్వం ఉన్నట్టు, మనం చూసే వాళ్ళు కూడా రాక్షసులాగా కనిపిస్తాము. అహంకారం ఉండకూడదు. ఇట్లా ఎన్నో రకాలుగా అర్థాలు ఉన్నాయి. 65 అంటే 65 వయసు వచ్చేటప్పటికి అన్ని కష్టసుఖాలు చూసి ఉంటారన్నమాట. వాళ్ళు చిత్తశుద్ధితో ఉంటే మహాలోకం చేరుతారు. భక్తి కలిగి ఉంటే బ్రహ్మలోకం చేరుతారు. గురువును ఆశ్రయిస్తే, గురుబోధ, గురువును ఆశ్రయిస్తే మనము భక్తి కలిగి ఉంటాము. హిరణ్యాక్షుడు అన్నారు, అంటే పాముతో సమానం. హిరణ్యాక్షుడిలాగా మనం ప్రవర్తిస్తే ఇంత అధలోకానికి వెళ్తామన్నమాట. అట్లా ఎన్నో ఇట్లా చదువుతా పోతే మనకు ఎన్నో అర్థాలు ఉన్నాయన్నమాట. చూసే కొద్దీ ఎన్నో అర్థాలు తెలుస్తాయి. ఇదంతా మన జీవితం అంతా ఇది భూమండలం అన్నమాట. ఈ ఆదిశేషుడు 8 ఏనుగులతో సహాయంతో మోస్తూ ఉన్నాడనమాట. ఈ ఆట ఇద్దరు కానీ నలుగురు కానీ ఆడచ్చు. ఇప్పుడు అందరూ డైస్తో ఆడతారు, కానీ అప్పట్లో గవ్వలతో ఆడేవాళ్ళు. పిచ్చలు కానీ గవ్వలు కానీ ఇట్లా 4తో ఆడాలి, కరెక్ట్గా పడతాయన్నమాట. ఇట్లా వెడల్పులో పడితే 1 పడితే 1, 2 పడితే 2, 3 పడితే 3, 4 పడితే 4, అన్నీ బోల పడితే 8, 8 పడితే మళ్ళీ ఆట ఉంటుంది. ఇక్కడ అంతా నిచ్చెనలు ఎక్కుతూ పాములతో దిగుతూ నిచ్చెనలతో ఎక్కుతూ ఎక్కుతూ పైకి వచ్చిన తర్వాత పరమపద సోపానం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఒకటి ఒకటే పడాలి. ఒకటంటే కన్ను, అంటే ఏకాగ్రతతో కూడి ఇక్కడంతా ఒకటి ఒకటే రావాలన్నమాట. ఒకటి పడితేనే మనం జరగాలి. తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ఇటు వైకుంఠం చేరాలి. అప్పుడు మనం పరమపద సోపానం చేరినట్లు, మనం గెలిచినట్టు.
అమ్మో, ఇంత అర్థం ఉందా దీంట్లో? మేము చూసిన స్నేక్ అండ్ లాడర్లో లాడర్ అంటే ఎక్కుతాము, స్నేక్ అంటే దిగుతాము. ఇందులో అన్నీ అర్థం చేసుకుంటూ ఆడాలంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇది తెలుసుకుంటేనే మన జీవిత పరమార్థం తెలుస్తుంది. మనం ఎలా వైకుంఠం చేరుకోవాలో తెలుస్తుంది. మన జీవితంలో ఎలా ప్రవర్తించాలి, ఎట్లా ఉండాలి, కర్కశంగా ఉండకూడదు, అందరితో బాగుండాలి అనేది ఉందన్నమాట దీంట్లో.
అయితే ఆడదాం వదినా మరి?
ఆడదాం వదిన.
2 7
3.
పాము.
ఫస్టే పాము వచ్చింది.
పాము వచ్చింది అట్లా. 2.
చేప.
బాణంలా దూసుకుపోమని.
8.
8. మళ్ళీ ఆట వస్తుంది. 2.
8 2 10 అంటే 14కి వస్తుంది. గడులు.
2 చిలుక.
చిలుక.
అర్థమైంది కదమ్మా పరమపద సోపానం అంటే vaikuntapali. మీరు కూడా హాలిడేస్లో పిల్లలకి ఇది ఆడించండి.
అర్థమై.
అది ఊరికే ఆడియడం కాదు, ఇది అర్థం చెప్తూ వాళ్ళకి ఆడిస్తే మన జీవితంలో ఎలా ప్రవర్తించాలి, ఎలా మసులుకోవాలో వాళ్ళకు కూడా అర్థమవుతుంది పిల్లలకి.